మహిళా టీం చాలా మంది సార్ గెలుపు కోసం కృషి చేశారు. వాళ్ళందరూ
అట్ట అంటే ఉండండి, అట్ట అంటే ఉండండి, అంటే.
ఓం నమో నారాయణాయ వాసుదేవాయ. నమో నమో హరి నమో.
ఇప్పుడు అలా కాకుండా హ్యాపీగా తోటల్లోకి వెళ్దాం. ఇలా అయినా మన ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి.
Madam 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 madam.
ఎలా వస్తున్నాయి, ఎలా పోతున్నాయి అనేది మీ అందరూ
చేయండి. ఎవరు ముగ్గు వేస్తే తెలియదు కాబట్టి వెళ్ళిపోవాలి. అండ్ మా జడ్జెస్ ఇక్కడ భోగి మంట స్టార్ట్ అయింది. సో ఒకసారి జడ్జెస్ అందరూ ఇక్కడికి వచ్చేయాలి. ముగ్గు జడ్జెస్.
మేడం కొంచెం ముందుకు రండి మేడం, మీరు ఒక్కరండి మేడం.
సో మ్యూజికల్ చైర్ దగ్గర
రేవతక్క
పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళందరూ అటు వెళ్ళిపోవాలి.
నమస్కారాలు. రాష్ట్రంలో, జిల్లాలో, నగర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ వస్తుందనే అందరం ఆనందంగా కుటుంబం సమేతంగా సంక్రాంతి పండగ వేడుకలను జరుపుకుంటాం. మొదటి రోజు భోగి పండగ అంటే మనలో ఉన్న నెగిటివ్ వైబ్స్ అన్నీ కూడా భోగి పండగ రోజు అవన్నీ కూడా ఇంట్లో నుంచే ఆ దుష్టులన్నీ కూడా బయటకు వేసేసి పండగ మొదలు అవుతుంది. అదేవిధంగా సంక్రాంతి పండగ, అదేవిధంగా కనుమ పండగ, ఇలా 3-4 రోజు సెలవు దినాలుగా ఉండడం వల్ల అందరూ కూడా కలిసి ఒక పండగ వాతావరణాన్ని ఎంతో జరుపుకుంటాం.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 28 డివిజన్ల నుండి పొంగూరు నారాయణ గారి కోసంగా అహర్నిశలు శ్రమించి నారాయణ గారి విజయం వెనకాల ఉన్న శక్తి, కృషి అయినటువంటి మహిళా శక్తి అందరూ ఇక్కడ ఒక చోట చేరి ఈ విధంగా మన సంక్రాంతి సంబరాలు చేసుకోవటం అనేది చాలా ఆనందంగా ఉందండి. మామూలుగా పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, వాళ్ళకి సంక్రాంతి, భోగి, కనుమ అనే దానికన్నా పెద్ద పండగ వస్తుందమ్మా, పెద్ద పండగ వస్తుంది, ఇల్లు దులుపుకోవాలి, రంగులు వేయించుకోవాలి, సున్నం కొట్టుకోవాలి, ఆ తర్వాత అరిసెలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పెద్ద పండగ అని అంటారు. అంటే మనకున్న పండగలు అన్నిట్లో కల్లా ఇది పెద్దది. ఎందుకంటే చాలా ప్రత్యేకమైనది. ప్రతి ఒక్కరికి వారి యొక్క పొలంలోంచి వరి అంతా ఇప్పుడు మనకి చేతికొస్తుంది. చేతికొచ్చినప్పుడు ఆ ఆనందంలో మనము భోగిమంటలు వేసుకొని మనం పొంగళ్ళు పెట్టుకుంటాము. తర్వాత మనకి ఆ పంటకి మన చేతికి రావటానికి ఎంతో కృషి చేసిన, శ్రమించిన ఒక పశువులని మనము పూజించుకుంటాము ఈ రోజున. తర్వాత పెద్దల్ని గుర్తు చేసుకొని పెద్ద పండుగ రోజు ఆ రోజు పెద్దలకి పెట్టుకుంటాము. పెద్దలకి పెట్టి ఆ సంవత్సరములంతా కలిపి ఆ ఒక్కరోజు కనుక పెద్దలకి పెట్టినట్టయితే ఆ సంవత్సరం అంతా మన పెద్దవాళ్ళందరికీ భోజనం పెట్టినట్టుగా మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. ఒక సంక్రాంతి వాతావరణంలో దాని పండుగని సెలబ్రేట్ చేసుకొని అందరూ అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్లాన్ చేయటం జరిగింది. దీనికి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత ఫ్యామిలీలో ఒక ఈవెంట్ ఒక వెళ్ళటానికి అంటే ఎంతటి ఉత్సాహంగా వస్తారో అంతటి ఉత్సాహంగా ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు రావటం జరిగిందండి. ఈ విధంగా ఇందులో పాల్పంచుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నారాయణ గారి కృషి వెనుక ఉన్న ఈ ప్రతి మహిళా శక్తికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.